హలో అండి, అందరికీ నమస్తే. yaadanapudisulochanarani గారి సౌగంధి అనే నవలకి స్వాగతం. చల్లటి గాలి రివ్వున వీస్తుంది. రైలు పట్టాలకి ఇరుప్రక్కల కనుచూపు మేర అంతటా పచ్చటి తివాసి పరిచినట్టుగా ఏపుగా ఎదిగి ఉన్న వరిచేలు గాలికి తలలూపుతున్నాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ గున్నమావి చెట్లతో చిక్కటి మామిడి తోపులు, వాటి ప్రక్కల నుంచి వయ్యారంగా వంపులు తిరిగి ప్రవహిస్తూ వెళ్తున్న పంట కాలువ, పైన నిర్మలంగా ఉన్న నీలాకాశంలో ఎక్కడికో దూతికల్లా పరుగులు తీస్తున్న తెల్లటి తెలిమబ్బుల మాలిక. రైలు పచ్చటి చేల మధ్య నుంచి కూ అనే కూతతో దిక్కులు ప్రతిధ్వనింపజేస్తూ మామిడి తోపులను పలకరిస్తూ రివ్వున దూసుకుని వెళ్తుంది. ఆ రైలులో ఒక పెట్టెలో కిటికీ దగ్గర మోచేయానించి ముఖం కాస్త పైకి ఎత్తి బయటకు చూస్తూ కూర్చొని ఉంది సౌగంధి. కాని ఆమె చూపులు బయట ఆహ్లాదమైన వాతావరణంతో అందాలు చిందుతున్న ప్రకృతి శోభని ఆనందంతో తన్మయత్వంతో పరవశంగా గమనించటం లేదు. అర్ధచంద్రాకారంగా ఉన్న ఆమె నుదుటన ఎక్కుపెట్టిన విల్లులా ఉన్న కనుబొమ్మలు ఆమె మనసులో చిరాకు కలిగించే ఆలోచనలు కదులుతూ ఉన్నట్టుగా కొద్దిగా ముడుచుకుని ఉన్నాయి. అమ్మాయి, టైం ఎంతైంది? ఎదురు బెర్త్ మీద కూర్చొని ఉన్న ఒక మధ్య వయస్కురాలు అడిగింది. సౌగంధి చేతికున్న వాచి చూసుకుని తొమ్మిదిన్నర అంది. ఆవిడ సౌగంధిని పరిశీలనగా చూస్తుంది. ఈ అమ్మాయికి సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల కంటే వయసుండదు. రాత్రి హైదరాబాదులో ఆమె రైలెక్కినప్పటి నుంచి తను గమనిస్తూనే ఉంది. ఆ పెట్టెలో తామిద్దరే ఆడవాళ్లు. తను పలకరింపుగా చిరునవ్వు నవ్వితే చూడనట్టే ముఖం తిప్పుకుంది. రైలులో ఎక్కగానే బెర్త్ మీద పక్క సర్దేసుకుని పుస్తకం ఒకటి చేత పట్టుకుని కూర్చుంది. ఎవరితో మాట పలుకులేనే లేదు. ఎవరి వైపు చూడని కూడా చూడలేదు. కొద్దిసేపు అయిన తర్వాత పుస్తకం గుండెల మీద బోర్లా పెట్టుకుని మగవాడిలా రెండు అరచేతులు తల క్రింద పెట్టుకుని ఏమిటో సుదీర్ఘంగా ఆలోచిస్తూ పడుకుంది. ఏ ఊరు వెళ్తున్నారు? ఉండబట్టలేక తనే పలకరించింది. సిరిపురం. ముక్తసరిగా ఏదో కర్ర ముక్క పుట్టుక్కున విరిచినట్టుంది ఆ సమాధానం. అక్కడ మీ అమ్మ నాన్నున్నారా అని అడిగితే విననట్టు ఊరుకుంది తప్ప జవాబే లేదు. మిమ్మల్నే అని తనంటే చివ్వున ముఖం తిప్పి సూటిగా చూస్తూ, చూడండి, నేను మిమ్మల్ని ఏమీ అడగలేదు, మీరు నన్ను అడగకూడదు అంది. ఆ అమ్మాయి అన్న నిర్మోహమాటమైన తీరుకి తనకి ఆశ్చర్యం వేసింది. ఈ లోకంలో నమ్రతగా ప్రవర్తించాల్సిన పని నాకేం లేదు అన్నట్టుగా ఉంది ఆ ధోరణి.
మనిషేమో పచ్చటి ఛాయతో నాజూకైన ముఖంతో చూడటానికి బాగానే ఉంది. చెవులకి చిన్న డైమండ్ దుద్దులు, కుడి చేతికి సింహతలాటం గాజు, ఎడం చేతికి వాచి, ఇవి తప్ప పెద్దగా ఇంకేం నగల్లేవు. పొట్టిగా ఉన్న జుట్టుతో పట్నవాసం మనిషిలా కట్టుకున్న ఖరీదైన చీరే, జాకెట్టు, వేసుకున్న చెప్పులు, పట్టుకున్న బ్యాగు చూస్తే బాగా డబ్బులో పుట్టి పెరిగిన యువతిలాగానే ఉంది. ఇంకేం మరి, డబ్బు, చందం, అందం ఈ మూడు ఉన్న వాళ్ళకి ఈ రోజుల్లో పొగరు కూడా ఎక్కువే అని రుజువు చేస్తున్నట్టుగా ఉంది ఆమె వరుస. లేకపోతే కాస్త సాటి ఆడవాళ్లతో రెండు ముక్కలు మాట్లాడితే తప్ప. రాత్రి నుంచి ఆ అమ్మాయి వరుస గమనిస్తూనే ఉంది. బెర్త్ మీద పడుకుందే తప్ప నిద్రపోలేదు. ఏదో అశాంతిగా అటు ఇటు కదులుతూనే ఉంది. ఇప్పుడు కూడా అంతే. ఆ కిటికీకి మోచేయి ఆనించుకొని కూర్చున్న తీరు చూస్తూ ఉంటే ఆమె శరీరమే తప్ప ఆమె మనసు రైలు ప్రయాణం చేయటం లేదని తెలుస్తుంది. ఒకటే ఆలోచనగా ఉంది మనిషి. బయటకు చూస్తే ఎంత బాగుందో, కానీ ఈ అమ్మాయికి అదేం పట్టినట్టే లేదు. మధ్య వయస్కురాలు మళ్ళీ అడిగింది, తొమ్మిదిన్నర అయిందా? అయితే సిరిపురం దగ్గరికి వచ్చేసిందన్నమాట. మాది ఆ పక్క స్టేషనే, విసన్నపురం. ఒక అరగంటలో వెళ్ళిపోగలమంటారా అంది. ఆ అమ్మాయి వెంటనే జవాబు చెప్పింది. చూడండి, ఆ గుమ్మం గుండా సరాసరి నడిచి వెళ్తే ఇంజన్ నడిపే డ్రైవర్ పెట్టొస్తుంది, ఆయన అడిగితే చెప్తాడు అంది. అయ్యో రామా, ఊరికే అడిగానమ్మాయి. ఊరికే ఎవ్వరిని ఏమీ అడగకూడదు. నీకెందుకే అమ్మా, నువ్వు నోరు మూసుకోరాదు. కొడుకు కాబోలు ఎర్ర బుషెట్ అతను కసిరాడు. ఆవిడ ముఖం మాడిపోయింది. దూరంగా పచ్చటి చేల మధ్యగా దగదగలాడుతూ కొత్తగా సున్నం వేసిన దేవాలయ శిఖరం కనిపించింది. అదిగో వేణుగోపాలస్వామి వారి శిఖరం దర్శనమవుతుంది, సిరిపురం వచ్చేశాం అన్నారెవరో. సౌగంధి నిట్టూర్చి బెర్త్ మీద వెనక్కి ఆనుకుని సరిగ్గా కూర్చుంది. రైలు పట్టాలకి కాస్త దూరంలో ఊరి పెద్ద చెరువు మొదలైంది. దాని తర్వాత సుపరిచితమైన ప్రదేశాలు, హరిజనవాడ, బీర సొరపాదులు పైకి పాకిన పాకలు, దిశ మొల్లలతో తిరుగుతున్న పిల్లలు. సౌగంధి మళ్ళా నిట్టూర్చింది. అదిగో గంగాధరం గారు హాస్పిటల్ కట్టిద్దామని వేసిన గోడలు, ఏదో గొడవలు వచ్చి అక్కడే ఆగిపోయింది నిర్మాణం. స్టేషన్ దగ్గరగా వస్తున్నట్టుగా రైలు వేగం క్రమంగా తగ్గుతుంది. స్తంభానికి సిరిపురం అని చెక్క మీద పేరు కనిపించగానే సౌగంధి మళ్లీ పెద్దగా ఊపిరి తీసుకుంది. సౌగంధి శరీరంలో ఏదో అశాంతి. ఆమె ముఖంలో భ్రుకుటి మరింతగా ముడతపడింది. చూస్తూ ఉండగానే రైలు ఆగింది. అది చిన్న స్టేషన్, ఇక్కడ ఎక్కువసేపు రైలు ఆగదు. సౌగంధి సౌగంధి వెంట సామాన్యం పెద్దగా లేదు. చెప్పులేసుకుని ఎయిర్ బ్యాగ్ తీసుకుని వచ్చి కంపార్ట్మెంట్ గుమ్మం దగ్గర నిలబడింది. సౌ గుమ్మం దిగువన ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతను పొడగరిగా సమున్నత శరీరాకృతితో ఆరోగ్యంగా ఉన్నాడు. అతని ముఖం ఆమెను చూడగానే అపూర్వమైన ఆనందంతో తేజోవంతమైంది. అతని ముఖంలో ఆనందం చూసి ఆమె ముఖపద్మం వికసించుకోలేదు. అది కాదు సరికదా, రవ్వంత ముడుచుకోకపోయిందని చెప్పాలి. ఆమె చెయ్యి కంపార్ట్మెంట్ తలుపు కడ్డీని బిగించి పట్టుకుంది. ఆమె శరీరం ఆ రైలులో నుంచి దిగటానికి అస్సలు ఇష్టపడనట్టుగా పాదాలు క్రింద బలవంతంగా ఆంచి నిట్టారుగా నిలబడి ఉంది. Welcome home dear, తగ్గు స్వరంలో అన్నాడతను. ఆ గొంతులో మగసిరి ఉత్సాహంతో పరుగు తీస్తున్న జవాశ్వాసానికి పగ్గం వేస్తున్నట్టుగా ఉంది. ఇంతలో రైలు కూత వేసింది. ఇదేమిటి, నువ్వు రైల్లో నుంచి దిగవా ఏమిటి అంటూనే అతను మరుక్షణంలో సౌగంధి నడుం చుట్టూ రెండు చేతులతో పట్టుకుని చిన్నపిల్లని దింపేసినట్టుగా అలవోకగా దింపేశాడు. సౌగంధి తనకేమైందో తెలుసుకునే లోపలే రైలులో నుంచి క్రిందకి దిగి ఉంది. పాదాలు నేలకు సరిగ్గా ఆనక త్రుళ్ళి తడబడుతూ ఉంటే అతను జాగ్రత్త అంటూ నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని ఆసరా ఇచ్చాడు. అతని శరీరం ఆమె పాదం క్రింద గట్టిగా ఆనితే కింద పో కందిపోతుందేమో అని తహతహలాడుతున్నట్టుగా జాగరూకత తీసుకుంటుంది. ఒక్క క్షణం ఇద్దరూ అలాగే నిలబడి ఉన్నారు. ఇంతలో రైలు కదలనే కదిలింది. సౌగంధి తల తిప్పి చూసి ఒక్క చేయి చాచి వెళ్లిపోతున్న రైలుని ఆపాలని ప్రయత్నిస్తున్నట్టుగా అయ్యో రైలు వెళ్ళిపోతుంది అంది. అతను నవ్వాడు. ఆ నవ్వు విరగబూసిన మల్లె పొదరిల్లులో పవలించిన మన్మధుడి దరహాసంలా ఉంది. రైలు వెళ్ళక ఆగుతుందా? దానికి ఎన్ని పనులు, మనలాంటి వాళ్ళని ఇంకెంతమందిని దగ్గరకు చేర్చాలో కదా. అతని చెయ్యి ఆమె భుజం మీద లిప్తకాలం పాటు గట్టిగా అదిమి వదిలింది. ఏమిటి ఇక్కడ నిలబడిపోతున్నావు, పదమరి అంటూనే ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని పొదిమి పట్టుకుని నడిపిస్తూ, సౌ చుట్టాలందరూ వచ్చేశారు, చిత్ర మొన్ననే వచ్చింది, అన్ని ఏర్పాట్లు జరిగాయి, రాణిగారు వచ్చి చూసి అన్ని సరిగ్గా ఉన్నాయిలే అని సర్టిఫికెట్ ఇస్తేనే తృప్తి అంటూ తనని చూపిస్తున్నట్టుగా అప్రయత్నంగా ఛాతీ మీద చేయి ఆనించుకున్నాడు. అతని కంఠం, ఆ మాటల్లో ఒలికి అనురాగపు జల్లు ఇంకే యువతి మనసుకైనా మైకం తెప్పించి పరవశింపచేసేటట్టుగా ఉన్నాయి. కానీ సౌగంధికి మాత్రం అతని భుజం తన తలకి ఆనుతూ ఉన్న ఆ స్పర్శ ఆనందం అనుభవించలేకపోతుంది. మనసంతా పెను తుఫాను చుట్టుముట్టినట్టుగా ఒకటే ఆందోళన. ఒక్క మాట, ఒక్క చిన్న మాట తను చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా రైలు దిగకుండానే చెప్పేసి అదే రైలులో ఎగవ స్టేషన్లో ఉన్న స్నేహితురాలు పరిమళ దగ్గరికి వెళ్ళిపోవాలని ఎంతో అనుకుంది. కానీ కానీ అనుకున్నదేది జరగనేలేదు. తను భయపడిందే అదిగో అదే అదే అక్షరాల జరిగింది. అతను ఎదురుగా కనిపిస్తే తన మీద తనకి అధికారం పోయినట్టే ఉంటుంది. ఇదిగో ఇతనితో అడుగు అడుగు కదుపుతూ బుద్ధిమంతురాలులా ఎలా నడుస్తుందో.
అతనికి చెప్పేయాలి, లాభం లేదు. ఇప్పుడే, ఇక్కడే. ఇప్పటికి జరిగిన జాప్యం చాలు, ఇంకొక్క నిమిషం కూడా వృధా చేయకూడదు. వత్సల్ జవాబుగా అంటూనే అతను ఆమె తలని భుజానికి ఆనించుకున్నాడు. సౌగంధి పెదవి సౌగంధి పెదవి కదపబోతుంది. ఇంతలో రైల్వే పోర్టర్ పలకరించాడు. నమస్కారం బాబు. వత్సల్ నిశ్శబ్దంగా చెయ్యి ఎత్తి విష్ చేశాడు. ఇద్దరు నడుస్తున్నారు. ఆ నడక చిరకాల మిత్రుల్లా అలవాటైనట్టుగా పాదాలు కదులుతూ ఉన్నాయి. అతను చెప్తూ ఉన్నాడు, సౌ అమ్మా, నువ్వు కనీసం నిన్నైనా రాలేదని సనుగుతుంది. చిత్ర అయితే సరే సరి, ఒకటే సాధింపు, కంచి నుంచి చీరలు. అతను సడన్గా ఆగాడు. సౌగంధి వైపు ఆతృతగా చూస్తూ, ఇదేమిటి నీ సూట్ కేసేది? చూసావా, మనం రైల్లో నుంచి దింపనే లేదు అన్నాడు. సౌగంధి తల అడ్డంగా తిప్పింది. నేను సూట్ కేసు తీసుకురాలేదు, ఇదొక్కటే తెచ్చాను, భుజానికి ఉన్న ఎయిర్ బ్యాగ్ చూపిస్తూ అంది. వత్సల్ వెంటనే దాన్ని అందుకుని తను పట్టుకున్నాడు. ఏమిటి, సూట్ కేసు తీసుకురాలేదా? నేను పంపిన డబ్బుతో చీరలు కొనుక్కోలేదా? ఎందుకు అని అతను అడగలేదు. సహజంగా ఆమెతో మాట్లాడేటప్పుడు అతని నోటి వెంట ఆ ప్రశ్న ఎప్పుడూ రాదు. పోన్లే, ఇక్కడ నీకు చీరలు తక్కువ ఏమిటి? మొన్న వెంకటగిరి చీరలు అమ్మే అతనొచ్చి వద్దన్నా వినకుండా రెండు డజన్ల చీరలు పడేసి వెళ్ళిపోయాడు. అందులో ఒక్క డజనైనా నువ్వు తీసుకుంటావని అతని నమ్మకం. ఇద్దరూ స్టేషన్ దాటి బయటకు వచ్చారు. అతను దూరంగా ఆపి ఉంచిన జీపు వైపు వెళుతూ ఉంటే అతన్ని చేయి పెట్టి ఆపేస్తూ వత్సల్ అంది. ఏమిటి? తిరిగి చూశాడతను. సౌగంధి క్షణంసేపు అతని కళ్ళల్లోకి చూసింది. ఇద్దరు రావి చెట్టు క్రింద నిలబడి ఉన్నారు. రావి చెట్టు కొమ్మల మధ్య నుంచి వచ్చిన ఎండ తలతలలాడుతూ అతని మీదకొచ్చి కెరటాలుగా పడి మాయమవుతుంది. రివ్వున వీస్తున్న గాలికి అతని క్రాఫ్ చిన్నగా కదులుతూ ఉంది. ఏమిటి? అతని కంఠం తగ్గు స్థాయితో ఎంత అనునయంగా ఉంది. వత్సల్, నేను నేను నోట మాట రావటం లేదు. చెప్పాలని వెయ్యి సార్లు లక్ష సార్లు మననం చేసుకున్న మాటలు పెదవి దాటి రాలేదు. ఎందుకో భయపడిపోయినట్టుగా ఆంతర్యపు అట్టడుగు మూలలకి పారిపోయి దాక్కుంటున్నాయి. అతను క్షణంసేపు చూశాడు. చాలా భయం వేస్తుంది అంతేనా అంటూ నవ్వాడు. మళ్ళీ అదే నవ్వు. వెన్నెలలో పవలించి ఇష్టసఖిని గుండెల మీదికి లాక్కున్నటువంటి మెత్తటి చిరునవ్వు. చేత్తో ఆమె భుజం మీద చిన్నగా తట్టాడు. ఎలాంటి భయమూ లేదు, నేను హామీ ఇస్తున్నాను, సరేనా? చూపుడు వేలు చూపిస్తూ సౌ, నేను హామీ అంటూ ఇచ్చిన తర్వాత నీకు ఏ విషయంలోనైనా మళ్ళీ ఎప్పుడైనా అనుమానం కానీ భయం కానీ వేసిందా చెప్పు.
సౌగంధి లేదన్నట్టు తల తిప్పింది. అతను అనవసరంగా సందేహిస్తుంది. తను ఏం చెప్పినా అతను అర్థం చేసుకుంటాడే తప్ప కోపగించుకోడు. ఇంత తెలిసి కూడా తనకి చెప్పటానికి ధైర్యం రావటం లేదు. ఎందుకని? అతను ఆమె చేయి పట్టి జీప్ వైపు తీసుకుని వెళ్ళాడు. ఆమె జీపులో ఎక్కి అతని ప్రక్కన కూర్చుంది. అతను జీప్ స్టార్ట్ చేయబోయే ముందు ఒక్కసారి చుట్టూ దట్టంగా అలుముకొని ఉన్న మామిడి తోపును చూస్తూ, సౌ, ఈరోజు ఏమిటో నాకు ఎన్నడూ ఎరగనంత ఆనందంగా ఉంది. ఏమిటిది? నేను అసలు ఎప్పుడూ గమనించలేదు. ఈ చోటంతా ఎంత బాగుంది కదూ అంటూనే పక్కకు తిరిగి సౌగంధి చెయ్యి అందుకున్నాడు. అత్యంత కోమలంగా ఉన్న ఆమె అరచేతిని తన చెంపకి ఆనించుకొని, సౌ, ఏదైనా అడుగు అన్నాడు. ఏమని? ఏదైనా సరే నీ ఇష్టం. ఈ క్షణంలో ఎందుకో నాకే తెలియదు మరి నీకేదైనా వాగ్దానం చేయాలని, అదే జీవితాంతం నా ప్రాణ సమానంగా నిలబెట్టుకోవాలని అనిపిస్తుంది. అతని కంఠంలో సౌగంధి ఏనాడు చూడని కించిత్ భావోద్రేకం కనిపిస్తుంది. ఏమిటో ఇది చిత్రంగా ఉంది. అందరి ఆడపిల్లల్లా ఆమె వెంటనే మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదు సుమా అని అనలేదు. గడ్డం గుండెలకు ఆనేటంతగా తలదించుకొని మౌనంగా ఉండిపోయింది. ఒక్క క్షణం వేచి చూసిన అతను మళ్ళీ తనే అన్నాడు, ఈరోజు నేను ఎంత సిల్లీగా మాట్లాడుతున్నానో నాకు తెలుసు. మన ఇద్దరి మధ్య వాగ్దానాలేమిటా అని ఆలోచిస్తున్నావా? అతను ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఈరోజు నిన్ను కళ్ళారా చూసే వరకు నా మనసు మనసులో లేదు. ఎందుకో చాలా భయం వేసింది. ఏమిటో ఒకటే ఆందోళన. ఇలా నాకెప్పుడూ అనిపించలేదు. ఏమిటిది? సంతోషం మరీ ఎక్కువైతే ఆందోళన కలుగుతుందా? నిన్ను ఇలా నా ప్రక్కన చూస్తూ ఉంటే. అతని కంఠం జీరబోయింది. ఆమె చెయ్యి పెదవులకు ఆనించుకున్నాడు. సౌ, ఒక మనిషి మరో మనిషిని కోరుకోవటంలో సుఖము బాధ రెండూ ఉన్నాయి కదూ సౌ. నేను అదృష్టవంతుడిని కదూ. అతని ఆనందమైకం నిండిన మాటలు ఆమె మనసుకి నిశ్శబ్దంగా శృంఖలాలుగా తగిలిస్తున్నాయి. నిజమే, వత్సల్ ఎప్పుడూ ఇలా ఉండడు. సహజంగా అతను చాలా మితభాషి, గంభీరంగా ఉండే స్వభావం. ఎదుటివారు చెప్పింది విని ఆకలింపు చేసుకోవటమే అలవాటు తప్ప మనసు విప్పడు. ఈరోజు అతను ఇంత ఆనందంగా ఉండటం చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. అంతేకాదు, భయం కూడా వేస్తుంది. భయమే, ఎందుకంటే తను ఒకానొక ప్రియాతి ప్రియమైన అత్యంత అపురూపమైన సంబంధాన్ని తెగ్గొట్టేసుకోబోతుంది. పచ్చటి చేల మధ్య ఉన్న మట్టి రోడ్డు మీద నుంచి వెళ్తుంది జీపు. వత్సల్ డ్రైవ్ చేస్తూ అడిగాడు, సౌ, అదిగో చూసావా మన పొలం ఎంత బాగా ఎదిగిందో. ఈసారి బాగా దిగుబడి వస్తుంది. ఆ మామిడి తోట చూడు, చెట్లు ఎంత పెద్దవైపోయాయో చూడు. తోటలో క్రింద ఎండపడటం లేదు. ఇది చూస్తూ ఉంటే నాకింకా నిన్న మొన్న ట్రాక్టర్తో నేను ఎగుడు దిగుడుగా దిబ్బలతోనున్న నేలని చదును చేసి ఈ మొక్కలు నాటినట్టే ఉంది.
అతను తల తిప్పి తోటవైపు చూస్తూ ఉంటే సౌగంధి అతను చూపిస్తున్న తోటని చూడటం లేదు. ఆనందంతో కలకలలాడుతున్న అతని ముఖాన్నే చూస్తుంది. అతను అంటున్నాడు, ప్రేమతో పెంచిన మొక్కలు పెరిగి పెద్దయి పూలు పూసి కాయలు కాస్తూ ఉంటే చూస్తూ ఉండటం ఎంతో సంతోషంగా ఉంటుంది కదూ. అదిగో నీవు ఉయ్యాల వేసే మామిడి చెట్టు. సౌగంధి పెదవి బిగించి ఎటో చూస్తుంది. ఆ పచ్చటి చెట్లు, ఆ మధురమైన జ్ఞాపకాలు ఆమెకేమీ సంతోషం కలిగించటం లేదు. ఆ ప్రసక్తే విసుగ్గా ఉంది. ఆమె మనసు అతని మనసుకి పూర్తి వ్యతిరేకంగా ఉంది. అతను ఎప్పుడూ ఎరగనంత ఆనందంగా ఉత్సాహంగా ఉంటే ఆమె ఎప్పుడూ జీవితంలో అనుకోనంత బెరుకుగా, భయంగా, దిగులుగా ఉంది. ఆ క్షణంలో ఏకత్వంగా ఉండాల్సిన వారిద్దరి మనసులు భిన్న ధృవాలుగా ఉన్నాయి. జీపు ఇదేం తెలియనట్టు, తన యజమాని ఆనందం ఒకటే తనకు తెలిసినట్టు ఆ పొలాల మధ్య నుంచి పరుగు తీస్తుంది. ఇదండి మొదటి భాగం. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.